తొక్కేస్తున్నాడు కదా బ్రో.
తనుజని ఇమ్మాని తొక్కేస్తున్నాడు కానీ తొక్కితే ఏముంది, తొక్కి చేసుకుంటుంది ఏముందా, తొక్కతో చేస్తుంది మళ్ళీ. తొక్కినా ఏముందా, కాసేపు అటు అటు తొక్కుతావు అంతే, ఏది ఏవో మళ్ళీ పైకి తొక్కితేనే లేస్తావు పైకి.
ఆ, ఆ, ఆ,
కాబట్టి తనుజకి ఇవన్నీ పెద్ద ఏం పెద్ద ఏం ఆమె బయట ఎంత తొక్కారు ఆమెని.
ఆ, ఆ.
తనుజని రోజుకి వందల మంది తొక్కారు లేలే పైకి.
ఆ,
ఆ వాళ్ళకైనా కామను, సినిమా ఫీల్డ్ తొక్కడం కామన్ పోయా, లేయడం కామనే, తొక్కడం కామను, లేయడం కామనే, లేపడం కామనే, లేపేయడం కా కామనే.
ఆ, ఆ, ఆ. రమ్య చిట్టి పిక్కలు ఎంతమంది తొక్కారు?
ఇంకా రమ్యనే అయితే రమ్య మోక్ష.
ఆ,
రమ్యని ఎంతమంది తొక్కారు, ఎంతమంది తొక్కించుకుందో ఎన్నెన్నో, అంటే ఎంతమంది తొక్కందగా రాలి అక్కడికి ఆ ప్లేస్కి.
ఆ.
బిగ్ బాస్లో వచ్చి పడ్డారంటే వాళ్ళు ఎంతో మంది తొక్కుంటారు బయట, తొక్కి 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 తిప్పి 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 మిషన్ పెట్టి తిప్పి తిప్పి నలిపి కొర్రికి పిసికి ఆ నవ్వులు ఊసేసి ఉంటారు అంతే.
ఆ, ఆ, ఆ.
అంటే ఏమర్థం కష్టాలు చూడండి.
బ్రో, రమ్య చిట్టి పిక్కల్స్ బాగుంటుందా, తనుజ బాగుంటుందా?
నాకైతే తనుజ లాంటి పిల్లల్ని పెళ్లి చేసుకోనుంది, కానీ రమ్య చిట్టి పిల్లలతో కాస్త ఒకరు డేటింగ్ చేయాలని, డేటింగ్ డేటింగ్ అంటే ప్రేమించాలని, లవ్ చేయాలని, డేటింగ్ చేయాలని ఉంది నాకు.
ఆ, ఆ.
కానీ తనుజ లాంటి అమ్మాయిని ప్రేమించాలి, పెళ్లి చేసుకోనుంది. కానీ ఆయుషాన్ని చూస్తే ఏంట అసలు ఆపుకోలేకపోతాను అంతే, మూడు వచ్చేస్తుంది, ఇంకా లేచిపోతుంది ఎక్కడికక్కడ.
ఆయిషాని చూస్తే ఏమొస్తుంది?
ఆయుషం చూడగానే ఫుల్ గుర్తు అనిపిస్తుంది అంతే. ఏంది అదే ఇదే మానుకోవాలి అంటే పోయి పట్టుకుందాం అని అనిపిస్తుంది అనమాట.
ఆ, ఆ, ఆ.
అంటే ఆయుషం చూడగానే నా లవర్ అనే ఫీలింగ్ అనమాట, గర్ల్ ఫ్రెండ్ అది. అదేమంటారు కదా, ఏంటదే మింగిలింగ్ ఏమంటారు కదా, అది అది నా డార్లింగ్, అది అత్త, అది నాకు అత్త అవుతుంది.
దువ్వాడ మాధురిని చూస్తే ఏమనిపిస్తుంది? ఆ, ఆ,
దువ్వాడ మాదిరి నాకు అత్త అవుతుంది. మొన్న మొన్న వీడియో చేస్తుంటే నేను అందరు ఏమన్నాడు, నువ్వే దువ్వాడ శ్రీనివాసరావు వంట అన్నారు అందరు నన్ను. నేను అట్టే ఉంటా చూడండి, కావాలి చూడండి, నన్ను బాగా చూడండి, రేపు నుంచి చూడండి.
ఆ, ఆ.
బొట్టు ఉందా, బొట్టు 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 ఎక్కడ, బొట్టు బొట్టేదా? సరే సరే, బొట్టు లేకపోయినా వాడిని అట్టే ఉంటుందా? చెప్తున్నా, ఇప్పుడే చెప్తున్నా, మాధురి అత్తయినా అలక్య పిక్కలైనా వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు మాత్రం ఖచ్చితంగా టాప్ ఫైవ్ వరకు పోతారు పక్కే.
టాప్ వన్ ఎవరు, తనుజానా?
టాప్ వన్లో తనుజ కొట్టే ఛాన్స్ ఉన్నాయి. కొన్నిసారి తనుజ మిస్ అయిందంటే మాత్రం పిక్కల పాపే, పిక్కల పాపే జౌరేస్తుంది అంతే.
ఆ, ఆ.
ఒకవేళ గుద్దితే ఇమ్మాని గుద్దచ్చు, కానీ రారిపోయింది అతనికి నాకు గుద్దలేకపోతున్నాడు పాపం.
నల్లగా ఉన్నాడని గుద్దలేడా?
అతను అతని వల్ల కాదు, వయసు అయిపోయిన ఉంటాడు.
ఆ. ఎవరిని కుదరలే. తనుజానా?
ఇంకా డెమోన్ పవన్ కూడా గుద్దే ఛాన్స్ ఉన్నాయి, ఆర్మీ గాడు కూడా ఆర్మీ పవన్ కూడా గుద్దే ఛాన్స్ ఉన్నాయి.
ఆ.
కానీ వాళ్ళు గుర్తించుకోవడం రెడీగా ఉన్నారు, కానీ వీళ్ళు గుద్దే ఛాన్స్ రావట్లేదు. అది బాబు పాపం, వీళ్ళు గుద్దలేకపోతున్నాడు వీడు, వీళ్ళ వల్ల కావట్లే గుద్దడం.
సరే.
ఎందుకంటే ఎవరు పెద్ద పెద్ద బాయిలు అవి, పెద్ద పెద్ద సముద్రాలు. తనుజ అయినా పిక్కిలైనా మాధురి అత్తైనా ఒక సముద్రాలు.
ఆ,
ఆ సముద్రాలు నువ్వు మీద దూకావనుకో ఏమవుతావా, అతల పాతాళం పోతావు అంతే.
ఆ, ఆ,
నువ్వు రాలేవు, పడ్డావు అంటే గాలాడి నీళ్లు మింగేస్తావు, గాలాడితో చచ్చిపోతావు అంతే.
ఆ.
కాబట్టి దయచేసి బిగ్ బాస్ లో ఉన్న ఆడవాళ్ళతో పెట్టుకోబాకండ్రు, పెట్టుకోబాకండ్రా స్వామి, వాళ్ళు ఇంకా danger రోలు.
ఆ. Thank you, thank you.